మా జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి ఈ ప్రసా లడ్డు ప్రసాదంలో జరిగినటువంటి అపవిత్రమైన దాని గురించి దీక్ష చేపట్టారు. ఆయన దాదాపుగా ఈరోజు పూర్తి కావస్తుంది. ఆయనకు మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపడుతున్నటువంటి మద్దతుగా జనసేన పార్టీ నగర ఆధ్వర్యంలో మొత్తం ఈరోజు దాదాపు నాలుగు రోజులుగా కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. ఈరోజు లాస్ట్ నగర సంకీర్తన భాగంగా ఇక్కడ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా ఈరోజు అక్టోబర్ గాంధీ జయంతి రెండవ తేదీ కావున మన గాంధీ గారికి కూడా నివాళులర్పించి ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తున్నాం.
గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ తరఫున గాంధీ గారికి మేము ఘన నివాళులు అర్పించడం జరిగింది. జనసేన పార్టీ తరఫున ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రాశ్చాత్య దీక్ష తీసుకున్నాడో దానికి మద్దతుగా నగర సంకీర్తన ఈరోజు మేము అనంతపురం అర్బన్ పట్టణంలో నిర్వహించుచున్నాం. ఇందులో భాగంగా జనసేన కార్యకర్తలు, నాయకులు ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొని ఈ నగర సంకీర్తనని విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.